జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. మీ అందరికీ రామాయణం ఎంతో బాగా తెలిసి ఉంటుంది. రామాయణంలో ఒక ఘట్టమైన విశేషం గురించి ఈరోజు ఇక్కడ నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఆ విషయాలు ఏమిటో తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. త్రేతాయుగంలో విశ్వామిత్రుడు ప్రజల సంతోషం కోసం యాగం చేయపూనినప్పుడు రాక్షసులు దానిని చేయనీయకుండా అడ్డుపడుతున్నప్పుడు రాక్షసుల బారి నుండి ప్రజలను రక్షించడం కోసం విశ్వామిత్రుడు రాముల వారిని లక్ష్మణుణ్ణి తనతో పాటు అరణ్యానికి తీసుకుని వచ్చి ఆ రాక్షస వధ జరిగేలాగా చూశారు. ఆ రాక్షసులలో తాటకి అనే ఆమె స్త్రీ అవడంతో స్త్రీని వధించిన పాతకము అంటుకోకూడదన్న ఉద్దేశముతో రాములు వారు ఇక్కడ ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. అలాగే ఆయన ఇలవేలుపు అయిన శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకునేది ఆ ఆలయం గురించి. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది, ఆ ఆలయ విశేషాలు ఏమిటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. ఈ ఆలయం పేరు ఆలూరు కోన శ్రీ రంగనాథస్వామి ఆలయం. తాడిపత్రి నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలూరు కోన దట్టమైన అడవిలో ఉన్న పక్షుల కిలకిల రావాల మధ్య ప్రయాణం చేయాలి. సహజమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ కోనను చేరుకోవచ్చు. ఆలయ దరిదాపులకు వెళ్ళినప్పుడు ఎక్కడో జలపాతం సవ్వళ్ళు మంద్రంగా వినిపిస్తాయి. సుమారు 50 మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఒక మండపం, ఆ తర్వాత ఆలయ గోపురం ద్వారం నుండి గుడి లోపలికి ప్రవేశిస్తే విశాలమైన వసారా, చివర బలిపీఠము, ధ్వజస్తంభము, గరుడ భగవాను ఎదుట ఒక మండపం, ఆ తరువాత గర్భగుడి. భక్తుల కోరికలను తీర్చే శ్రీ రంగనాథుడు పడమట దిక్కున శిరస్సును ఉంచుకొని తూర్పు వైపుకి కాళ్ళు పెట్టుకుని శేషశయనంపై పవళిస్తున్న విగ్రహం, పాదాల వద్ద శ్రీదేవి భూదేవి కూర్చున్నట్లు విగ్రహాలు దర్శనమిస్తాయి. నాభియందు బ్రహ్మ సాక్షాత్కరిస్తాడు. మామూలుగా శేషశయనంపై పవళించి శ్రీరంగనాథుని విగ్రహము మట్టితో తయారు చేసేవే. కానీ ఈ క్షేత్రంలో ఉన్న శయనించిన శ్రీరంగనాథుని విగ్రహము నల్లరాతితో చెక్కబడి ఉన్న విగ్రహం. బయట ప్రాకారంలో వరుసగా శంకుచక్రాలు దర్శనమిస్తాయి. ప్రతి సంవత్సరము చైత్రంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ధ్వజారోహణ, సింహవాహనము, హనుమాన్ వాహనాలపై స్వామివారి ఊరేగింపు పురవీధులలో జరుగుతుంది. రథోత్సవము, కళ్యాణోత్సవము మొదలైనవి చాలా ఘనంగా జరుగుతాయి. శ్రీరాముని కులదైవమైన శ్రీరంగనాథుడే ఈ ప్రాంతంలోని ప్రజలకు ఇష్టమైన దైవం.
ప్రజలకు ఇంటి దైవంగా బాసిల్లుతున్నాడు. తమ కోరికలు తీర్చే ఈ దేవుడికి ముడుపులు చెల్లించడానికి ఎందరో భక్తులు అనంతపురం, ధర్మవరం, బళ్ళారి, కదిరి నుండే కాక ఆంధ్ర రాష్ట్రంలోని పలు చోట్ల నుండి కూడా వస్తారు. ఆలయంలో వాయువ్య మూలలో ఎప్పుడూ ఊరే బుగ్గలో స్నానము చేసి స్వామిని దర్శించి కానుకలను ముడుపులను చెల్లించి ప్రశాంతంగా ఆలయం లోపలికి వస్తారు. పచ్చని చెట్ల మధ్యన ప్రకృతి సౌందర్యంతో నెలకొన్న ఈ ఆలయంలోని శ్రీ రంగనాథుని దర్శించి స్వామివారి అనుగ్రహము పొందుతారు. ఇదే ఆలయ ప్రాంగణంలో ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. తాటకి అనే రాక్షసిని వధించిన తర్వాత ఇదే ప్రదేశంలో మోక్షప్రాప్తి కలిగింది. అందుకు ప్రతీకగా రాములు వారి ఇలవేలు పైన శ్రీ రంగనాథ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ తర్వాతి కాలంలో 1330లో బుక్కరాయల వంశానికి చెందిన ఎర్రమరాజు కొండ శిఖరంపై శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయానికి సమీపంలోనే ఏడాది పొడవునా ప్రవహించే జలపాతాన్ని చూడవచ్చు. వర్షాకాలము, చలికాలంలో ఈ జలపాతం ఎంతో అందంగా కనబడుతుంది. ఇది ఒక మంచి టూరిస్ట్ ప్రదేశము కూడా. చుట్టూ పచ్చని ప్రకృతి అందాలతోటి, జలపాతముతోటి ఇక్కడ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాను. ఇక్కడ భక్తులు ఉండడానికి వసతి గృహాలు కూడా ఉన్నాయి, అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. చూశారు కదా రాములు వారు ప్రతిష్ఠించిన శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని. మీకు ఈ వీడియో గనక పూర్తిగా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.